గోదావరిఖని పట్టణానికి వస్తున్న రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామికి ఘన స్వాగతం పలుకుదామని జాతీయ ఎన్బీసీ మెంబర్ బాబర్ సలీం పాషా, మాల సంఘం నాయకులు గుమ్మడి కుమారస్వామి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, లేబర్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా ఈ నెల 6న ఆదివారం గోదావరిఖని ప్రాంతానికి ఆహ్వానించి ఖని ఆర్కే గార్డెన్స్ ఆత్మీయ సన్మానం చేసుకున్నామని తెలిపారు. గతంలో పెద్దపల్లి ఎంపీగా ఈ ప్రాంత సమస్యలను పరిష్కరించడం జరిగిందని, ఇప్పుడు కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరుణంలో వివేక్ వెంకటస్వామికి గోదావరిఖని గోదావరి బ్రిడ్జ్ నుంచి మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం నుండి ఘన స్వాగతం పలుకుతూ ఆర్కే గార్డెన్స్ వరకు తీసుకురావాలని కోరారు. ఈ ఆత్మీయ సన్మానంలో పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, కార్మిక సంఘాల నాయకులు, అభిమానులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని కోరారు. అలాగే ఈ ప్రాంతంలో పేదల వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రి కాకా వెంకటస్వామి సేవలను గుర్తించి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పరిచితులు దశాబ్దాల వారీగా పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పరిచితులైనటువంటి గౌరవనీయులు, పెద్దలు, కీర్తిశేషులు వెంకటస్వామి గారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఆనాడు జరిగినవి. వారు 4 దఫాలు ఇక్కడ గెలవడము ఎంపీగా, 2 సార్లు కేంద్రం లోపల ఇందిరాగాంధీ ప్రభుత్వంలో యూనియన్ మినిస్టర్గా, మరి అదేవిధంగా పివి నరసింహారావు గారి యొక్క హయాంలో కూడా ఇటు లేబర్ మినిస్టర్, ఇటు జౌళి శాఖ మంత్రిగా పనిచేశారు. మరి సిద్దిపేట నుంచి కూడా 3 పర్యాలు వాళ్ళు ఎంపీగా పనిచేశారు. మరి దాని తర్వాత డాక్టర్ వివేక్ గారు, వారి యొక్క కుమారుడు, ఇదే పెద్దపల్లి నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా గెలవడం జరిగింది. మరి ఆయన కూడా ఈ ప్రాంతానికి మర్చిపోయినటువంటి సేవలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదే హయాంలో వెంకటస్వామి గారి యొక్క ఆశీర్వాదంతో తరాల నుంచి మన గోదావరి ఖనిలో పట్టాలు ఇప్పియాలా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వారు యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని ఇక్కడ 2000కు పైచిలుకు మందిని కూడా ఇక్కడ ఇప్పించారు. బిఎఫ్ఐఆర్లో ఆ దినం సింగరేణి వెళ్ళిపోతుందని చెప్పేసి భయభ్రాంతులు కార్మికులు గురైనప్పుడు ఎన్టీపీసీ నుంచి 400 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు రుణం తీసుకొని బిఎఫ్ఐఆర్ నుంచి కాపాడితే ఈరోజు మనం అందరం కూడా హ్యాపీగా మనం ఉండగలుగుతున్నాం అనేటువంటిది కూడా మర్చిపోయినటువంటి సంఘటన. మనకు తెలిసినటువంటి వ్యక్తి, కార్మికులకు తెలిసినటువంటి వ్యక్తి, కార్మికుల కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు లేబర్ మినిస్టర్ కావడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇవాళ హర్షిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఉడతా భక్తితోన ఆదివారం నాడు 3 గంటలకు ఆర్కే గార్డెన్స్ గోదావరి ఖని లోపల సన్మానం పెట్టుకోవడం జరిగింది. కార్మిక సంఘాలందరూ కూడా, ఏఐటీసీ వాళ్ళు కానీ ఇతర సంఘాల వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క చిన్న పెద్ద సంఘాల వాళ్ళందరూ కూడా రావాలా. అదేవిధంగా వాళ్ళ అభిమాన సంఘాల వాళ్ళు కూడా రావాలా, ఇతర వాళ్ళు కూడా రావాలా. అదేవిధంగా ప్రత్యేకముగా మా మాల మహానాడు సోదరులు ఇక్కడ ఉన్నారు, వారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్తా ఉన్నారు.
మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ వివేకానంద గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కార్మిక శాఖ, మైనింగ్ శాఖ మంత్రులుగా నియమితులై ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి సందర్భంగా వారికి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రజాప్రభుత్వంలో మరి మన పారిశ్రామిక ప్రాంతమైనటువంటి మన కోల్ బెల్ట్కు సంబంధించి మరి కార్మిక శాఖ మంత్రిగా నియమితులు కావడం కార్మికుల అందరికీ కూడా సంతోషదాయకమైన విషయం. ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు 101 కార్మిక సంఘానికి నాయకత్వం వహించినటువంటి స్వర్గీయ వెంకటస్వామి గారికి భారతరత్న ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.
ఈ మీడియా సమావేశంలో నాయకులు మల్లికార్జున్, గోవర్ధన్ రెడ్డి, తోగరి తిరుపతి, విజయమోహన్, దుబాసి మల్లేష్, నర్సింగ్ దొర, రాచకొండ కోటేశ్వర్లు, వెంకటేష్, నర్సింగ్రావు, కేతవత్ కృష్ణ, కలవేన సంజీవ్, కత్తెరమల రమేష్, జావేద్ తదితరులు పాల్గొన్నారు.